విశాఖ కైలాసగిరిపై సుమారు 7 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ప్రతిష్టాత్మక గ్లాస్ బ్రిడ్జిని భువనగిరి ఎంపీ శ్రీభరత్, మేయర్ పీలా శ్రీనివాసరావుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు, VMRDA chairman Pranav Gopal కార్యక్రమంలో పాల్గొన్నారు. నగర పర్యాటక ఆకర్షణలను మరింత పెంచే విధంగా ఈ కొత్త బ్రిడ్జిని రూపొందించినట్లుగా అధికారులు తెలిపారు. గ్లాస్ బ్రిడ్జ్ ప్రారంభ నేపథ్యంలో విశాఖ వాసుల్లో ఉత్సాహం నెలకొంది. కైలాసగిరి ఎత్తు నుంచి పారదర్శక వంతెన మీదుగా నగర అందాలను వీక్షించడం సరికొత్త అనుభూతిని ఇస్తోందని సందర్శకులు చెబుతున్నారు.
అని అందరూ ఎదురు చూసే ఈ గ్లాస్ బ్రిడ్జ్ని ఇవాళ డిసెంబర్ 1కి ప్రారంభించడం మా గొప్ప అవకాశంగా ఇక్కడ మేము భావిస్తున్నాము. వెలగపూడి రామకృష్ణ గారు స్థానిక ఎమ్మెల్యే, VMRDA chairman Pranav, మా మేయర్ పీలా శ్రీనివాస్ గారు, VMRDA commissioner Tej Bharat గారితో కలిసి ఈ బ్రిడ్జ్ కట్టిన టీము మాకు ఇప్పుడే డీటెయిల్స్ కూడా ఇచ్చారు. భారతదేశంలో అతిపెద్ద గ్లాస్ బ్రిడ్జ్, 55 మీటర్ల లెంత్, దాంట్లో 35 మీటర్లు క్యాంటిలివర్ స్ట్రక్చర్లో బయటికి రావడము. అందుకే మీరు దాని మీద నడిస్తే కూడా కొంచెం క్యాంటిలివర్ మీద ఉన్న ఎక్స్పీరియన్స్ కొంత ఊగినట్టు కూడా అనిపిస్తుంది. సో అందరూ యాత్రికులు దీన్ని నిర్భయంగా వచ్చి అనుభవించగలుగుతారు. అండ్